హాయ్ అండి, welcome to kitchen vlogs. ఈరోజు మనం చేసుకోబోయే recipe కొబ్బరి లడ్డూలు. చాలా బాగుంటుందండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ నువ్వులతో కూడా యాడ్ చేసి చాలా చక్కగా చేసేసుకున్నాను. మీరు ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే. Thank you so much అండి. టూ పాయింట్ ఫైవ్ కే వచ్చారు మనకి సబ్స్క్రైబర్స్. అండ్ తర్వాత ఇక్కడ మొత్తం కొబ్బరికాయల్ని నీట్గా పీల్ చేసేసుకున్నాను. ఈ విధంగా చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి మీకు సరిపడినంత వేసేసుకుంటే నీట్గా మెత్తగా అయిపోతుందన్నమాట. మనం ఎక్కువగా వేసుకున్నా కూడా మళ్ళీ మధ్య మధ్యలో ఉండలు ఉండలుగా ఉంటాయి. మీరు సరిపడినంత వేసుకొని హాఫ్ హాఫ్ వేసుకోండి. నేను మొత్తం వేసుకున్నాను. ఆ తర్వాత మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇట్లా చేతితో అనుకుంటే పొడిగా రాలిపోవాలన్నమాట చేతిలో నుంచి. అలా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా పట్టుకున్న బాగోదన్నమాట. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు యాడ్ చేసుకున్నాను. నువ్వుల్ని నీట్గా దోరగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత అదే బాండిలోకి టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకున్నానండి. మీరు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరిని వేడి చేస్తున్న కొద్దీ మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంతసేపు హీట్ అయిపోయింది కదా, చూసారు కదా, నెయ్యి కూడా తొందరగా కరిగిపోయింది. ఆ తర్వాత ముందుగా మనం మిక్సీ జార్లో పట్టేసుకున్నదంతా కొబ్బరిని వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొద్దీ మనకు ఆయిల్ అనేది వచ్చేస్తుంది. మీరు ఫ్లేవర్ కోసమే నెయ్యి యాడ్ చేసుకోండి. అక్కడ టూ టేబుల్ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, కొబ్బరి అంతా దోరగా అయిపోయింది. నేను కప్ అన్నాను కదా, నాకు రెండు కప్పులు అయింది. రెండు కప్పులకి ఒక కప్పు తీసుకున్నాను కొబ్బరి బెల్లాన్ని. ఆ తర్వాత నీట్గా ఈ విధంగా దగ్గర పడేంత వరకు చేసుకున్నాను అన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇంకా కొంచెం కెమెరా అనేది కరెక్ట్గా లేదు కానీ ఇంకా చాలా బ్రౌనిష్ కలర్లో ఉందండి. ఈ విధంగా మొత్తం బ్రౌన్ అయిపోయిన తర్వాత కొంచెం టేస్ట్ చూశాను, కొంచెం చప్పగా అనిపించింది. ఆ తర్వాత ఉన్న బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, కప్పన్నాను కదా, సరితగ్గట్టుగా వేసేసుకోవచ్చు. మొత్తం వేసేసుకున్నాను. కొంచెం లాస్ట్లో గిత్తత ఉంచేసుకున్నాను. బెల్లాన్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం తురుముకున్న తురుముకొని వేసుకుంటే చాలా ఈజీగా కరిగిపోతుంది. లేకుంటే ఇక్కడ గడ్డలు గడ్డలుగా ఉన్నప్పుడు మన గరిటెతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అనాలన్నమాట. అయిపోయింది. ఈ మధ్యలోనే నేను నువ్వులు అనేది యాడ్ చేశాను. వేయించుకునే కాబట్టి ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే లడ్డూలు ఒత్తుకునే టైంలో కూడా నువ్వుల్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం బ్రౌనిష్ కలర్లోకి దగ్గరగా పడిపోయింది. మీరు ఈ విధంగానే ఫ్రీజ్లో ఒక డబ్బాకి అదుముకొని తిన్నా కూడా బాగుంటుందండి. లడ్డూలలాగా కాకుండా పిల్లలకైతే చాలా మంచిది, ఆడపిల్లలకైతే ఇంకా మంచిదన్నమాట. చాలా బాగుంటుంది. కాస్త చల్లారించుకున్న తర్వాత ఈ విధంగా లడ్డూలని చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మన చేతికి ఎంత ఆయిల్ కనిపిస్తుందో, అందుకే నేను కొంచెమే యాడ్ చేశాను నెయ్యి అనేది. మీరు ఇక్కడ కొంచెం యాడ్ చేసుకున్నా కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. లాస్ట్లో అయితే ఆయిలే కనిపిస్తుంది మన గిన్నెలో.
ఈ విధంగా లడ్డూలను ఒత్తుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మన ఇంట్లో టెంపరేచర్కి ఫ్యాన్ గాలి సరిపోతుందండి. లేకపోతే నార్మల్గా అలా వదిలేసినా గట్టి పడిపోతాయి. ఆ తర్వాత ఫ్రీజ్లో పెట్టుకోవచ్చు, మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. Twenty days to thirty days వరకు ఉంచుకోవచ్చు అన్నమాట.
Thank you so much అండి లాస్ట్ వరకు చూసినందుకు. Please do subscribe my YouTube channel.